యేసి సాయి మాటర్ గారు అది ఇష్టంగా వస్తున్నారు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశలతో ఉద్యమ్మగారి వెంకట కృష్ణయ్య గారు

ఎరుమిద మద్దపైనటువంటి శ్రీ అన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాల మొదటి స్థానంలో కొనసాగుతున్న జగన్ వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎఫ్ అక్షరారెడ్డి గారు రాయవరం విక్రాల మండలం నగర్ కర్నూలు జిల్లా వారి జగ్నూ రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు

రెండవ రౌండ్ లో కూడా మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి చివరి సెకండ్ వరకు మరి జనాల్లో స్పందన కేసలు ఆ తదుపరి సాయి వర్తన్ గారు మిర్చూరు గ్రామం మిర్చూరు మండలం నంద్యాల జిల్లా వారి చేత ఇలా తొమ్మిదో నెంబర్ రెడీగా ఉండాలా பட <laughs> படவ <laughs> వెనకబడి ఉన్నాయి ఆహా శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశులకు విశ్వమ్మ వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం గ్రామం తోనం మండలం నంద్యాల జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి పదహైదు వేలు పూర్తిగా లాగుతే కౌన్సిలేషన్ పోబోతుందని ఐదు వేల రూపాయలు ప్రకటించిన వారు కహా చాత శ్రీ ఫుల పూర్తి శ్రీన చైతేన మరి చేతుల మీద బౌకర్ చెడు చెరులేదు ఐదు వేలు రూపాయలు మరి తల ఐదుగులు పూర్తిగా లాగాలా రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎంత కన్నా పచ్చిండ్లు కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి

ಆರವರು ಪೂರ್ತಿ ಪತ್ತೆ ಸೀಟ್ ಆರು ನಿಮಿಷ ಪದೇ ಸೆಕೆಂಡ್ ಪೂರ್ತಿಕೊಂಡು ಆರವ ರೋಡ್ ಮತದ పచ్చబడే ఉన్నాయి ఆహా ఆహాహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు పోరాడాలి విజయస్రాల

వంద ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్ మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల వెనకబడి రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల మాత్రమే ముందంజలా కొనసాగుతున్నాయి చివరి సెకండ్ వరకు మరి జనాల్లో స్పందన విజయ్ కేసరి I yeah. సెకండ్లు ముందంజలా కొనసాగుతున్నాయి ఇరవై నాలుగు సెకండ్ల మొదటి స్థానానికి వెనకబడి ఉన్నాయి రావాలా ஏழு வந்த சீடா தமிது நிமிஷ நலவெக்ட்ல பூர்க்கு எஸ் கொடுத்து పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి ఆహాహా పోరాడాలా చోరి సెకండ్ వరకు రజస్రావాల జనాలా స్వంద

డుగుల నాలుగున్నర చిరాలేలాగితే రెండవ స్థానం అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పదహైదు అడుగుల తొమ్మిదిన్నర మలవలాగితే మొదటి స్థానంలో కలిస్తారు रेंदव स्थान भले भल सां बचंद ము నిమిషాల ఇరవై ఆరు సెకండ్ పూర్తి చేసుకున్నాయి తిరిగి రెండు వందల పదహైదు అడుగుల లాగితే మొదటి స్థానంలో ఇరవై సెకండ్లు సమయం কে সময় <laughs> <time> <coughs> <coughs>